Prakasam జిల్లా ఒంగోలు నగరంలోని ముప్పై నాలుగవ డివిజన్ రాజీవ్ నగర్ గద్దలగుంటలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకు, జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలకు ongole mla balineni శ్రీనివాసరెడ్డి శిలాఫలకాలను ఆవిష్కరించారు. balineni రాక సందర్భంగా డివిజన్లో ఘన స్వాగతం పలికారు. పద్మాలయ బేకరీ నుండి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు నలభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టబోయే రోడ్డు డివైడర్లకు శిలాఫలకాన్ని balineni ఆవిష్కరించారు. గద్దలగుంట పార్కు ఇరవై లక్షల రూపాయల వ్యయంతో మౌలిక వసతులు కల్పించారు. గద్దలగుంటలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన మహిళా భవనాన్ని balineni ప్రారంభించారు. గద్దలగుంట బావి సెంటర్ నుండి రాజీవ్ నగర్ వరకు ఇరవై రెండు లక్షల రూపాయల వ్యయంతో రోడ్డు వైడనింగ్, కాలువ నిర్మాణం పూర్తి చేశారు. గద్దలగుంట హిందూ శ్మశాన వాటిక పదహారు లక్షల రూపాయలతో అభివృద్ధితో పాటు క్రిమిటోరియాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా balineni శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గద్దలగుంట ప్రజలతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. చిన్నప్పుడు ఈ ప్రాంతంలో ఆటలాడుకునేవాడనని, తనకు తన తండ్రికి ప్రతి ఒక్క కుటుంబంతో సత్సంబంధాలు ఉన్నాయని తెలిపారు. ఈ డివిజన్లో deputy mayor Velnati Madhavarao, corporator Tadi Krishnalatha బాగా అభివృద్ధి చేశారని వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రాంత ప్రజలు ఎప్పటి నుండో తనకు అండగా ఉన్నారని, వచ్చే ఎన్నికల్లో మంచి మెజార్టీ వచ్చేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో mayor Gangadi Sujatha, deputy mayor Velnati Madhavarao, నగర అధ్యక్షుడు కటారి శంకర్, యువ అధ్యక్షుడు గంటా రామానాయుడు, పార్టీ నాయకులు గొర్రెపాటి శ్రీనివాసరావు, ఈదుపల్లి గురునాథరావు, మాజీ ఎమ్మెల్యే కసుకూరి తాతన్న, ఓగిరాల వెంకట్రావు, జిల్లా వైసీపీ మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ, డివిజన్ అధ్యక్షులు Murali, Kosuri Sekhar, corporator Bethamsetti Shailaja, zonal incharge Badugu Indira, మహిళా స్టేట్ జాయింట్ సెక్రటరీ, గద్దలగుంట అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న.
నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంటే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి. ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత, మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న.
నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరి పోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న, మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి. ఎగరేద్దాం రహ జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత, మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న.
నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా మన పంట.
ఈరోజు ప్రారంభించడం జరిగింది. అంత దాదాపు కోటిన్నర తోటి ఈ వర్క్స్ ఇవాళ ప్రారంభించాం. చాలా సంతోషం. ఎందుకంటే మాకు గద్దలగుంటలో ఉన్న ఉన్నటువంటి అనుబంధం గద్దలగుంట సో సోదర సోదరులు అందరికీ తెలుసు. మా నాన్నగారు గద్దలగుంటలో కూడా ఉండేవాడు ఒకప్పుడు. ఇప్పుడు మా ఇల్లు కూడా దాదాపు గద్దలగుంటే కాబట్టి మాకెంతో అనుబంధం. నాకంటే మా నాన్నగారికి ఎక్కువ అనుబంధం ఉండేది. అందరినీ కూడా పేరు పేరున పిలిచే ఇది మా నాన్నగారికి ఉండేది. అందరూ కూడా అన్ని కుటుంబాలతోటి సంబంధాలు ఉండేవి. ఆ సంబంధాలు ఇంక నేను కూడా కొనసాగించుకుంటున్నాను. మరి ఈరోజు ఈ డెవలప్మెంట్ విషయంలో మాధవ్ కానీ మన లత కానీ ఎంతో కష్టపడి దగ్గరుండి పనిచేసినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ డివిజన్లో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మరి దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అభివృద్ధి పనిలో కానీ పార్టీ పరంగా ఎంతో సహాయం చేసినందుకు వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అంకబాబు గారు చెప్పినట్టు మరి ఈ కాలువ విషయంలో అంకబాబు గారు ఇంటికి వచ్చినప్పుడు నేను చెప్పిన, అంకబాబు గారు ఇప్పుడు కాదు, నాకు చిన్నప్పటి నుంచి వా వాసుగారు అంటాం నాకు ఇష్టపడలేదు. ఎందుకంటే అప్పుడు వాసు వాసు అనేవాడు, ఇప్పుడు వాసుగారు అంటున్నాడు. ఎందుకు అనుకుంటున్నాడు తెలియదు.
క్యారమ్ బోర్డు ఆడతా, క్యారమ్ ప్లేయర్స్ కాదు మీరంతా.
మేమంతా క్యారం బోర్డు ఆడేవాళ్ళమే. నువ్వేం చెప్పలే, నేను చెప్తాను.
నాకు గుర్తుంది, నాకు గుర్తుందిలే, నాకు అన్ని గుర్తేగా. మీరు ముసలోళ్ళు అంటారు కానీ అన్ని గుర్తున్నాయి.
అంకబాబు అంకబాబు ఆర్పి అని ఉండేవాడు.
పుట్టినప్పుడు పుట్టావు. ఉన్నాడు మన ఆదిబాబు వాళ్ళ బావ.
వచ్చాడా?
లేడు, ఉన్న ఉంటాడు ఇందాక.
అందరం కూడా అప్పుడు క్యారమ్స్ ఆడుతూ అప్పుడు అంతా అంతా ఇక్కడ అంతా కూడా ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళమే. అటు హరి వాళ్ళ ఇంటి పక్కన బ్యానిల్ బ్యానిల్ దగ్గర ఎన్నో మని సంబంధాలు అనుబంధాలు ఉన్నాయి. మరి జ్ఞాపకాలు ఎప్పుడు కూడా మర్చిపోలేనివి. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మరి గద్దలగుంట వాసులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.